అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
జమ్మూకాశ్మీర్లో ఉగ్రదాడి, టూరిస్టులపై లక్ష్యంగా మారణహోమం, ఇరవై ఆరు మంది మృతి. జమ్మూకాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా సహల్గాంలోని జైనరస్లో మంగళవారం ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు మృతి చెందారు, ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ దాడిని పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబా ఉగ్ర సంస్థకు అనుబంధమైన the resistant front T R F చేసినట్లు ప్రకటించింది. మినీ స్విట్జర్లాండ్గా పిలిచే బైసరన్ ఈ దాడితో రక్తసిక్తమైంది. మృతుల్లో హనీమూన్ జంటలు, హైదరాబాద్కు చెందిన ఐబీ అధికారి మనీష్ రంజన్, ఇద్దరు విదేశీయులు, ఇద్దరు స్థానికులు ఉన్నారు. రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత జమ్మూకాశ్మీర్లో జరిగిన అతిపెద్ద ఉగ్రదాడి ఇది. ఘటన వివరాలు, దాడి తీరు: నలుగురు లేదా ఐదుగురు ఉగ్రవాదులు ఆర్మీ, పోలీసు యూనిఫామ్లలో, ముఖాలకు మాస్కులు ధరించి తుపాకులతో జైనరస్లోని పర్యాటక ప్రాంతానికి చేరుకున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల ముప్పై నిమిషాలు గంటల మధ్య పర్యాటకులు కొందరు గుర్రాలపై అటవీ ప్రాంతాన్ని సందర్శిస్తుండగా, మరికొందరు బయట భోజనం చేస్తుండగా ఉగ్రవాదులు మీ మతం ఏమిటి అని అడిగి కాల్పులు జరిపారు. కొందరిని ప్రార్థనలు చేయమని బలవంతం చేసి కాల్చి చంపారు. ఈ దాడి ఇరవై ఆరు బై పదకొండు ముంబై ఉగ్రదాడుల తరహాలో జరిగింది. మృతుల వివరాలు: మృతుల్లో ఎక్కువ మంది తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రకు చెందినవారు. హైదరాబాద్లోని Central Intelligence Bureau C B I complex Koti లో కంప్యూటర్ సెక్షన్ అధికారిగా పనిచేస్తున్న బీహార్కు చెందిన మనీష్ రంజన్ ముప్పై ఎనిమిది తన భార్య, ఇద్దరు పిల్లలతో టూర్కు వచ్చాడు. ఉగ్రవాదులు అతని ఆధార్ కార్డు, ఐడీ కార్డు పరిశీలించి నీవు ఐబీ అధికారివి కదా అని ప్రశ్నించి భార్యాపిల్లల ముందే పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చి చంపారు. కర్ణాటక శివమొగ్గకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి మంజునాథ్, ఇద్దరు విదేశీయులు, ఇద్దరు స్థానికులు కూడా మృతి చెందారు. గాయపడినవారు ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా వారిని సమీప ఆసుపత్రులకు తరలించారు. ఘటనా స్థలం బైసరన్, సహల్గాం మార్గంలోని జైనరస్ ప్రాంతంలో ఈ దాడి జరిగింది. ఈ ప్రాంతం మినీ స్విట్జర్లాండ్గా పిలుస్తారు. ఇక్కడికి కాళ్ళిద్దరిలో లేదా గుర్రాలపై మాత్రమే చేరుకోవచ్చు. దాదాపు అరవై మంది పర్యాటకులు ఉన్న సమయంలో ఈ దాడి జరిగింది. ప్రభుత్వ, అంతర్జాతీయ స్పందన: ప్రధాని నరేంద్ర మోదీ సౌదీ అరేబియా పర్యటనను రద్దు చేసుకుని ఢిల్లీకి తిరిగి వచ్చారు. ఉగ్రవాదులను వదిలిపెట్టేది లేదు, టెర్రరిజంపై పోరాటం మరింత బలోపేతం చేస్తాం అని హెచ్చరించారు.
మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపి గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. కేంద్ర హోం మంత్రి అమిత్ షా రాత్రి తొమ్మిది గంటలకు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. Jammu Kashmir lieutenant governor Manoj Sinha, C M Omar Abdullah, C R P F, army అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చర్చించారు. దాడికి పాల్పడిన వారిని వదిలిపెట్టబోము అని హెచ్చరించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ క్రూరమైన, అమానవీయ చర్య క్షమించరానిది. బాధిత కుటుంబాలకు సానుభూతి, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నా అని ట్వీట్ చేశారు. అంతర్జాతీయ స్పందన. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సహల్గాం దాడి తీవ్రంగా కలిచివేసింది. టెర్రరిజంకు వ్యతిరేకంగా భారత్కు అమెరికా మద్దతు ఇస్తుంది అని ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ దారుణ నేరానికి క్షమాపణ లేదు. సూత్రధారులు, నిందితులు తగిన శిక్ష అనుభవించాలి అని ఖండించారు. విపక్ష నేత రాహుల్ గాంధీ జమ్మూ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు ఉన్నాయని కేంద్రం మాటలు చెప్పడం మానేసి పౌరుల రక్షణకు చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. భద్రతా చర్యలు, గాలింపు. భద్రతా బలగాలు, ఆర్మీ, సిఆర్పీఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఉగ్రవాదుల కోసం గాలింపును ముమ్మరం చేశాయి. సహల్గాం, పహల్గాం, గండేర్బల్ ప్రాంతాల్లో డ్రోన్లు, స్నిఫర్ డాగ్లతో శోధన కొనసాగుతోంది. సహాయక చర్యలు. స్థానికులు, భద్రతా బలగాలు గాయపడిన వారిని ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా ఆసుపత్రులకు తరలించాయి. జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ఎమర్జెన్సీ హెల్ప్లైన్ ఏర్పాటు చేసింది. పర్యాటకుల రక్షణ. మిగిలిన పర్యాటకులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. సహల్గాం, పహల్గాం మార్గాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. సామాజిక, రాజకీయ కోణాలు. టెర్రరిజం లక్ష్యం. ఈ దాడి జమ్మూ కాశ్మీర్లో పర్యాటక రంగాన్ని దెబ్బతీసి భయాందోళన సృష్టించే లక్ష్యంతో జరిగినట్లు కనిపిస్తోంది. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత పర్యాటకుల తాకిడి పెరగడం, త్వరలో అమర్నాథ్ యాత్ర ప్రారంభం కానుండటంతో ఈ దాడి జరగడం ఆందోళన కలిగిస్తోంది. లో వినియోగదారులు పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాదం జమ్మూ కాశ్మీర్ శాంతిని భంగపరుస్తోంది అని పోస్టులు చేశారు. మానవీయ విషాదం. మనీష్ రంజన్ భార్యాపిల్లల ముందే కాల్చిచంపబడటం, హనీమూన్ జంటల మృతి వంటి ఘటనలు మానవీయ విషాదాన్ని హైలైట్ చేస్తాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు, భర్త మృతదేహం వద్ద విలపిస్తున్న మహిళలు, ముఝే బచావ్ అని అరిచే యువకుడు ఈ దాడి భీభత్సాన్ని చూపిస్తున్నాయి. రాజకీయ చర్చ. రాహుల్ గాంధీ వంటి విపక్ష నేతలు కేంద్ర ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో భద్రతా వైఫల్యాలను ఎత్తిచూపారు.
ఈ దాడి రాజకీయంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడిని పెంచింది. అంతర్జాతీయ ఒత్తిడి. ట్రంప్, పుతిన్ వంటి నాయకుల ఖండన, భారత్కు మద్దతు ప్రకటనలు పాకిస్తాన్పై అంతర్జాతీయ ఒత్తిడిని పెంచాయి. ఈ దాడి దక్షిణాసియా భద్రతా డైనమిక్స్పై చర్చను రేకెత్తించింది. సూచనలు: ఒకటి, భద్రతా బలోపేతం. జమ్మూకాశ్మీర్లోని పర్యాటక ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేయాలి. సీసీ కెమెరాలు, డ్రోన్ నిఘా, ప్రత్యేక భద్రతా బృందాలను మోహరించాలి. రెండు, గుప్తచర సమాచారం. ఐబీ, రా వంటి గుప్తచర సంస్థలు ఉగ్రవాద కార్యకలాపాలపై నిఘాను మరింత బలోపేతం చేయాలి. స్థానిక గుప్తచర నెట్వర్క్లను శక్తివంతం చేయాలి. మూడు, పర్యాటకుల రక్షణ. పర్యాటకులకు భద్రతా మార్గదర్శకాలు, ఎమర్జెన్సీ హెల్ప్లైన్ల గురించి అవగాహన కల్పించాలి. టూర్ ఆపరేటర్లతో సమన్వయం బలోపేతం చేయాలి. నాలుగు, మానసిక మద్దతు. బాధిత కుటుంబాలు, గాయపడిన వారికి మానసిక కౌన్సెలింగ్, ఆర్థిక సహాయం అందించాలి. మనీష్ రంజన్ కుటుంబానికి ప్రత్యేక సహాయ ప్యాకేజీ ప్రకటించాలి. ఐదు, అంతర్జాతీయ సహకారం. టెర్రరిజంపై పోరాటంలో అమెరికా, రష్యా వంటి దేశాలతో సమన్వయం పెంచి పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై ఒత్తిడి తీసుకురావాలి.